ఇన్ని ఎఫ్ఐఆర్లు బయటకు వచ్చాయి ఇప్పుడు. సో ఫైనల్గా ఇప్పుడు ఆ కేసు నిలబడుతుంది అంటారా ఇంకా?
ఎట్లా నిలబడుతుందమ్మా? ఇప్పుడు ఇది తెలిసి చేశారా తెలియక చేశారా పోలీసులే చెప్పాలి.
తెలిసి చేసినా తెలియక చేసినా ఇందులో ఏంటంటే విషయం క్లియర్ కట్గా కళ్ళ ముందు చక్కగా అద్దంలో చూపించినట్టు కనబడుతుంది. కాబట్టి ఏదైనా కానీ దీన్ని దృష్టిలో పెట్టుకునే ముందుకు వెళ్ళాలి అంట.
అండ్ ఈ ఇంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే అమ్మా, ఈయనకి శిక్ష పడుతుందా అని చెప్పి 100 మంది రిక్ష ఇప్పుడు చెప్పండి, అబద్ధం తేలిపోయింది, ఈయన బ్రేకప్ అయిపోయింది, ఈయనతో ఉంటుందనే నిజం. అది లేదు అన్నారనుకోండి, ఆవిడే ఇది లేదు నాకు మస్తాన్ సాయితో సంబంధం ఎస్టాబ్లిష్డ్, నేను రాజ్ తరుణ్తో ఇప్పటిదాకా ఉన్నాను అంటే దాని అర్థం ఇద్దరితో ఒకటే దీంట్లో ఉన్నాం, which is awkward ఒక ఉమెన్కి ఎస్పెషల్లీ. అది శోభ నైదైతే రాజ్ తరుణ్ చెప్పిన స్టేట్మెంట్లో నీకు కాస్త మర్యాద దక్కింది, ఏంటంటే బ్రేకప్ అయిపోయింది, అతనితో ఉంటుంది, that's good. ఎవరు కూడా దాన్ని తప్పు పట్టం. ఇప్పుడు మంచి అమ్మాయి, కాకపోతే ఏదో ఆవేశంలో కొట్టుకున్నారా అనుకుందాం, కానీ అట్ the same time పోలీసులను చాలా తప్పుదోవ పట్టించు. ఆయన మీద పెట్టిన కేసులు ఇప్పుడు అన్నీ తీసేసుకుంటున్నట్టు, వాపస్ తీసేసుకుంటున్నట్టు మస్తాన్ సాయి మీద. అంటే పోలీసులు అనిపించోళ్ళ, ఇన్నాళ్ళు నువ్వు రేపైంది మర్డర్ అయిపోయింది అంటే వాళ్ళు చాలా తీవ్రంగా తీసేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసేసి ఎంత టైం వేస్ట్ చేసావు నువ్వు వాళ్ళకి. అలాగే ఇప్పుడు రాజ్ తరుణ్కి ఆయన అతను చేశాడు, ఇది చేసాడు, నన్ను కొట్టేశాడు. ఇంకొకటి కూడా రాజ్ తరుణ్ కొట్టిన ఫోటోలను చూపిస్తుంది సరే, ఇక్కడ మీరు గమనిస్తే బ్రూటల్లీ హిట్ మీ. ఇప్పుడు రాజ్ తరుణ్ నువ్వు కుక్క తిట్లు తిట్టినా రాజ్ తరుణ్ కామ్గా ఉన్నాడు, ఆయన కామ్గా, అందరు కామ్గా ఉండరు కదా, వేసి కొట్టాడు, తల పగిలింది. ఆ ఫోటోలు రాజ్ తరుణ్కే పంపించింది ఈ అమ్మాయి, చూడు నన్ను వీడు కొట్టాడని చెప్పి. అదే రాజ్ తరుణ్ ఆ రోజు చూపించాడు, కానీ అదే ఫోటోలు రాజ్ తరుణ్ కొట్టాడని చెప్పాడు. రాజ్ తరుణ్ ఏ రోజు కొట్టలేదు.
ఓకే. సో ఎక్కడో ఏదో జరిగింది, ఆ ఫొటోస్ ఇక్కడికి వచ్చాయి. ఫైనల్గా ఇక్కడ కేసు స్టార్ట్ అయిన తర్వాత ఆ ఫొటోస్ ఇక్కడవే అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంతే.
ఒక ఇంటర్వ్యూ ఇంత కాంప్లికేటెడ్గా నేను ఇదే అనుకుంటా ఫస్ట్ టైం చేయడం.
అవునా?
అంటే నాకు చెప్తున్నాను కదా, మీతో మాట్లాడుతున్నాను కానీ నాకు లోపల ఏం వర్క్ చేయట్లేదు. అంటే ఇదంతా ఎలా అంటే ఇన్ని రోజులు బట్టి చూసింది పిక్చర్ వేరు, ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది వేరు కదా. సో నాకంతా కొత్త కొత్తగా ఉంది.
సో బేసికలీ ఇవన్నీ చూస్తే కేసు నిలబడ్డం కాదు, రివర్స్లో రాజ్ తరుణ్ కేసు పెట్టాలి, అలాగే వీళ్ళందరూ కూడా కేసులు పెట్టాలి. ఎందుకంటే
సరే ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి, ఇంత మొత్తం అంతా ప్రూఫ్స్ ఎక్కడికక్కడ ఉన్నప్పుడు రాజ్ తరుణ్ ఏమైపోయాడు?
వస్తున్నాడమ్మా. అందే అన్నాను, మీరు వందల మంది ఒకటేసారి మీద పడితే చెప్పండి ఏమైనా చెప్పండి ఏమైనా చెప్పండి అంటే
ఈఎంఐ మీద కూడా పడ్డాం, మరి ఈఎంఐ ధైర్యంగా ఉంది కదా మరి.
అంటే ఈ అమ్మాయి నింద వేయాలనుకుంది, ఆ అమ్మాయి వచ్చిన పనే అది. బేసికలీ అమ్మాయి మీద పడలా, ఈ అమ్మాయి వచ్చిన పనే అది. ఇతన్ని బద్నాం చేయాలి, ఇతన్ని ఇండస్ట్రీలో చెడ్డ పేరు తీసుకురావాలి, సినిమా లేకుండా చేయాలి. అందుకే నేను ఫస్ట్ నుంచి నాగార్జునతో మాట్లాడతా, అదితో మాట్లాడతా.
మరి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నా అని చెప్పేసి మొన్న కొంచెం హడావిడైంది.
ఇదేంటంటే అమ్మా, రాజ్ తరుణ్ ఈ అమ్మాయిని వదిలేయడానికి ఇంకొక రీజన్ యాడ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి షార్ట్ టెంపర్ ఉండే మనుషులు ప్రతి చిన్నదానికి ఇప్పుడు కేసు పెట్టావు, దర్యాప్తు చేస్తున్నావు, ఈ లోపలే నాకు నాకు న్యాయం కావాలి, నాకు న్యాయం కావాలి, నేను చచ్చిపోతానంటే పోలీస్ మీద ప్రెషర్ పెడుతున్నావు నువ్వు ఇండైరెక్ట్గా. పోలీసులు న్యాయం చేయలేదని నువ్వు ఆత్మహత్య చేసేసుకుంటున్నావు అంతే కదా. కేసు అయితే పెట్టావు, వాళ్ళు చూస్తున్నారు, ఈ లోపల చేసేసుకుంటున్నావు. ఈ ఆత్మహత్య రేపైనా జరగచ్చు. ఇందాక మన ఇంటర్వ్యూ చేసి ఇగో నా మీద ఇలా చెప్పేస్తున్నాడు, నేను ఏం చేస్తున్నాను, ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటాను అనొచ్చు. ఆత్మహత్య బెదిరింపు అనేది కామన్. అంటే నా కేసులో కూడా నేను చూశాను కాబట్టి 4-5 సార్లు నా కేసులో బెదిరించింది, ఆత్మహత్య చేసుకుంటే వీడియో చూపించింది, ఇవన్నీ కూడా చేసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్గా చేసుకుంటారమ్మా. ఇన్ని అందరికి మెసేజ్లు పెట్టి రండి రండి నేను చేసుకుంటున్నాను చూడండి పట్టుకోండి అలా ఉండదు. ఇది పక్కన పెడితే ఇది అంటే డ్రగ్ అబ్యూస్ చేసే వాళ్ళకి షార్ట్ టెంపర్లో మేబీ నిజంగానే ఆ టెండెన్సీస్ కూడా రావచ్చు, నేను కాదను. కానీ నిజంగా వచ్చిన డ్రామా చేసిన ఇలాంటి వ్యక్తులు ఒకవేళ రేపు ఏదన్నా అయితే రాజ్ తరుణ్తో ఉన్నప్పుడు ఏదో చిన్నదానికే రేపు ఎవరినంటారు, రాజ్ తరుణ్ అంటారు కదా, నీ వల్లే అమ్మాయి చచ్చిపోయింది, ఆ నింద నేను ఎందుకు వేసుకుంటా, ఇలాంటి అమ్మాయికి దూరంగా ఉండడం బెటర్ కదా. సో ఇది డ్రగ్ కేసు, మస్తాన్ సాయితో ఉన్న రిలేషను, దాంతోపాటు యాడ్ అయింది నీ షార్ట్ టెంపర్, చచ్చిపోతాననేది. ఇన్ని అర్హతలు ఉన్నాయి నేను వదిలేయడానికి, నాకు నువ్వే కావాలి అని చెప్పడానికి నీకేం అర్హత ఉంది?
ఒక విషయం అనేది ఎలాంటిదైనా కానీ దాని గురించి క్లియర్గా తెలియంది మీడియా ముందైనా కానీ ఎక్కడా కూడా మాట్లాడడానికి లేదు. ఎందుకంటే మాట్లాడి ఆ నిజాలేవో అబద్ధాలేవో తెలిసేసరికి ఆటోమేటిక్గా మాట్లాడిన వాళ్ళ విలువ అనేది తగ్గిపోతుంది. ఇక్కడికి వచ్చేసరికి మీడియా మొత్తం కూడా లావణ్యకు సపోర్ట్గా ఉంది. ఎందుకంటే ఆమె చెప్పే విషయాలు కానివ్వండి, తన తాలూకు బాధ కానివ్వండి, అవన్నీ కూడా కదిలించే విధంగా ఉన్నాయి. అండ్ 2 రోజుల క్రితం తను నేను చచ్చిపోతున్నాను అని చెప్పి మెసేజ్లు చేసేసరికి అందరం కొంచెం భయపడిపోయాము. అందరం తనకు కాల్స్ చేసి ధైర్యం కూడా చెప్పాం. కాకపోతే ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్లు ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా ఏంటంటే ఇవన్నీ కూడా ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ప్రజెంట్ మేము ఉన్నాము. వన్స్ ఈ వీడియో టెలికాస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఇంకెన్నెన్ని బయటకు వస్తాయో నాకైతే తెలియదు. బట్
అదేమ్మా, ఇప్పుడు ఈవిడ మనం ఇది చేసినట్టే మాల్వీ మల్హోత్రాకి సంబంధించిన ఏదో ఎఫ్ఐఆర్లు, ఆవిడ ఎవరి మీద కేసు పెట్టింది, ఆవిడ ఎవరి మీద ఏం కేసు పెడితే మనకి ఏంటి సంబంధం? ఇప్పుడు నువ్వు రాజ్ తరుణ్ బ్లేమ్ చేస్తున్నావు, వాళ్ళతో వీళ్ళతో సంబంధం, ఆవిడతో అసలు ఇప్పుడు నీ బంగారం మంచిదైతే నువ్వు వేరే వాళ్ళు ఎందుకు, ఇప్పుడు మాల్వీ మల్హోత్రా తిట్టడం ఎందుకు, రాజ్ తరుణ్ నువ్వు నాతో ఎందుకు ఉండట్లేదు, దాన్ని వదిలేసి నాతో ఉండు అని చెప్పి నువ్వు అడగచ్చు, ఆవిడని తిట్టడం ఎందుకు?
సో సార్ మీరు చెప్పండి, ఇప్పుడు ఒకవేళ ఈ అమ్మాయి ఇంత ఫైట్ చేస్తుంది కదా, ఎప్పుడైనా కానీ ఫ్యూచర్లో రాజ్ తరుణ్ మనసు మార్చుకొని ఈ అమ్మాయితో కలిసే ఛాన్స్ ఉందా?
ఉంది అనుకుందామమ్మా. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు రాజ్ తరుణ్ పెళ్ళాం ఏంటి, డ్రగ్ అబ్యూజ్ చేసినట్టు, ఈ వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నట్టు ఇన్ని వచ్చిన తర్వాత కూడా చేసుకుంటారా? అంటే నా పెళ్ళాం ఇలాంటిదని లోకులు అనుకుంటారు అనుకున్నప్పుడు అతనికి ఏ రకంగా ఉండాలనిపిస్తుందమ్మా?
ఓకే.
అనిపిస్తుందా? అనిపిస్తుంది. ఆయనే అన్నాడు, ఎవరు అనక్కర్లా, ఆయనే అన్నాడు మస్తాన్ సాయితో ఉంది అండ్ అలాగే ఉంది. అండ్ ఇది చాలా క్లియర్గా ప్రూవ్ చేస్తుంది కూడా. ఎంత అయిన తర్వాత కూడా ఉన్నాడు అంటే చులకనగానే చూస్తారు కదా, ఆ చులకనగా చూస్తారనే భావంతో అయినా సరే దూరంగా ఉంటాడు అట్లీస్ట్.
రైట్.
అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మా, 5 కోట్లు ఇస్తున్నారు, 6 కోట్లు ఇస్తున్నారని ప్రచారం జరుగుతుంది.
యా యా రాస్తారు 5 కోట్లు ఇస్తా అన్నారు అని చెప్పేసి
ఎవడో అనామకుడు పంపించిన మెసేజ్ పట్టుకొని, అది రాజ్ తరుణ్ది కాదు, రాజ్ తరుణ్ సన్నిహితులది కాదు, ఎవడో కౌన్కిస్గా పంపించిన మెసేజ్ పట్టుకుని 5 కోట్లు నిజంగానే రాజ్ తరుణ్ ఇద్దాము అను మంచి మనసుతోటి పాపం ఏదో అనుకొని ఏదో జరిగింది, ఏదో మస్తాన్ అయితే ఉంటుంది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాయి అనుకొని అన్నా కూడా ఆవిడకి 5 కోట్లు ఇవ్వడం ఎందుకు డేంజరస్ అని నేను చెప్తా. 5 కోట్లు కాదు, 5 రూపాయలు ఇవ్వడం కూడా. ఎందుకంటే రాజ్ తరుణే ఈ మాట అన్నాడు, ఏ డబ్బులు ఇచ్చినా డ్రగ్స్ కోసం వాడేస్తుందండి, మళ్ళీ ఇంకా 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 దిగజారిపోతుంది పరిస్థితి అండి. డ్రగ్స్ కోసం వాడడం ఒకటే కాదు, ఇప్పుడు ఆవిడ ఇచ్చిన ఈ డ్రగ్స్ కేసులో, లావణ్య డ్రగ్స్ కేసులో ఆవిడ కన్ఫెషన్ రిపోర్ట్ నేను 1500కి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ 6000కి అమ్ముతున్నాను. ఈ 5 కోట్లు ఇస్తే హైదరాబాద్లో ఎన్ని వేల డ్రగ్ ప్యాకెట్లు సప్లై అవుతాయి, ఎంతమంది జీవితాలు నాశనం అవుతాయి. అండ్ ఇలాంటి డ్రగ్ అబ్యూస్ చేసేవాళ్ళు వాళ్ళని మనం ఇంత ఈజీగా సమాజంలోకి వదిలేస్తే వాళ్ళు ఇలా నేను సూసైడ్ చేసుకుంటానో, లేకపోతే పోలీసులు లేక నువ్వు బెయిల్ తీసుకొని బయటకు వచ్చావనుకో, దాని కండిషన్ ఏంటంటే కేసుని నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. సో నీ మీద ఒక కేసు ఉంది, అది జరుగుతున్నప్పుడు నువ్వు బయటకు వచ్చి నేను కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయను అంటేనే నీకు బెయిల్ ఇస్తారు. నీకు ఆల్రెడీ చూసాను చాలా పెద్ద పెద్ద వాళ్ళ కేసులో కూడా.
Yes yes yes
నువ్వు బయటకు వచ్చి చేస్తున్న పని ఏంటి? కేసుని దారుణంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, దారుణంగా తప్పుదోవ పట్టిస్తున్నావు. ఏమంటున్నావు? నాకు ఏ పాపం తెలియదు, ఇది దొరికేదాకా నాకు ఏ పాపం తెలియదండి. అలాగే ఆ ఎఫ్ఐఆర్ చూపించేదాకా అది నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఆ ఎఫ్ఐఆర్లో సాక్షులు మొత్తం క్లియర్గా ఉంది, ఈవిడ ఒప్పుకుంది అని అంతా ఉంది. ఈరోజు నాకు ఏ పాపం తెలియదు, నన్ను ఫ్రేమ్ చేశారు, నన్ను బలవంతంగా రాజ్ తరుణ్ వీళ్ళు మాల్వి మల్హోత్రా చేశారు. రాజ్ తరుణ్ మాల్వి మల్హోత్రా ఫ్రేమ్ చేశారు అన్నప్పుడు మీడియా వాళ్ళు ఒక్కొక్క క్వశ్చన్ అడగాలి కదా, అంటే రాజ్ తరుణ్ పోలీసులకు లంచం ఇచ్చాడా, రాజ్ తరుణ్ డీసీపీకి లంచం ఇచ్చాడా, ఏసీపీకి లంచం ఇచ్చాడా, ఐజీకి లంచం ఇచ్చాడా, లేకపోతే ఏ పెద్ద వాళ్ళకి లంచం ఇచ్చాడు, ఎవరితో రికమెండ్ చేయించాడు అంటే పోలీసులు వాళ్ళ విధి వాళ్ళు సరిగ్గా చేస్తున్నట్టు కాదా? ఇది డైరెక్ట్గా పోలీసుల మీద ఆరోపణ కాదా? ఈ మామూలు ఆషామేసి ట్రాఫిక్ కానిస్టేబుల్ బయట ఎక్కడో లంచం తీసుకోవడం కాదు, నార్కోటిక్స్ విభాగం ఇది. షారుఖ్ ఖాన్ కొడుకు లోపలికి వెళ్తే దిక్కులేదు వాడికి.
yes yes yes.
అలాంటిది రాజ్ తరుణ్ వచ్చి నీకు మ్యానిపులేట్ చేసేసాడు అంటే నమ్మేయడానికి జనాలందరూ వెరి వెంగళపల. ఇది అసలు పోలీసుల మీద ఇది డైరెక్ట్ ఆరోపణ. మీరు గమనిస్తే పోలీసులు సమాధానం చెప్పాలి, ఏంటి సార్ మీరు ఆవిడకి ఎందుకు టెస్ట్ చేయించలేదు? Point number 1.